రే బజ ఇచ్చురా, ఈ కథ ఏందో చూచారు.
అరే భాషగా చెబితే ఇంటి వేరా, గాలికి పోతావరా నువ్వంటే పట్టుకుంటాను పోతివి. లే లే ఐదు నిమిషాల ముందు అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దామా?
ఏ ఏ ఏ రే నా లెక్క తీసుకునింది కాక నా సొక్కాన్ని పట్టుకుంటారా నువ్వు?
రే నీ లెక్క ఇచ్చాను నేను, అందుకే పట్టుకున్నాను నేను.
రే రాఘవేంద్ర మర్యాదగా మెడపట్లు ఇచ్చురా. రే
రే మర్యాద నువ్వు ఇచ్చిరా, పట్టుకుని నువ్వు ఫస్ట్, నువ్వు ఇచ్చిరా ఫస్ట్.
రే
రే
నా ఒక్క నిమిషం బండి ఆపనా.
ఏ భాష
వాడు మన రాఘవేంద్ర వాడు పట్టణాన్ని కొట్టుకుంటున్నా.
వారిని ఒరే ఇల్లు తాగింటారా కైపు పంపరా ఏం చేయాలి అర్థంగా కొట్టుకుంటారు. పదంపరా.
పదాం పన్నా.
రే రే ఎక్కడ అంతగా పోతున్నావు ఇట్టు అనుకుంటా
కొట్టుకుంటున్నా ఆద్దాం అన్నా.
పట్టుకుంటావా? ఒరే నువ్వు ఉండే పర్సనాలిటీకి వాళ్ళని పట్టుకుంటే నువ్వు గాలికి ఎగిరిపోతావు. రే రోజు చెప్పండు నా నన్ను రాఘవేంద్ర నా నా ఒక్క నిమిషం ఉన్నా, నువ్వు ఒక్క నిమిషం ఉన్నా ఉన్నా.
రే ఇచ్చురా, ఈ కథ లేదు. రే బజ ఇచ్చురా, ఈ కథ ఏందో చూచారు.
అరే భాషగా చెబితే ఇంటి వేరా, గాలికి పోతావరా నువ్వంటే పట్టుకుంటాను పోతివి. లే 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 రే నువ్వు పటాన కానీ పట్టుకోలేవు కానీ పోయి రాజేంద్ర గారిని పట్టుకోపు నువ్వు. నా నన్ను పటానా నా నా పటానా నా పటానా నువ్వు పటానా ఒక్క నిమిషం ఉన్నా.
రే ఇచ్చురా, ఈ నరకతా
ఏమైందన్నా ఎందుకు కొట్టుకుంటారన్నా? మీరు ఏమైనా తాగినారేమో అని కొట్టాడుకుంటారు అనుకున్నా. వాసన కూడా రాలే, ఎందుకు కొట్టాడుకుంటారన్నా? వాసన కూడా రాలే, ఎందుకు కొట్టాడుకుంటారన్నా?
ఈ నా కొడుకు నాకు లెక్క కొట్టినాడు రూపాయి.
ఎంతన్నా?
రూపాయి వారి పాసులు అడక్క తినే వాళ్ళు కూడా రూపాయి కోసం కొట్టుకోరు కదా. నా నీకోసం అనవసరంగా కింద పడి దొర్లని పోగొట్టుకున్నా నేను.
నా నో నా బాసిగారు చెప్పినది కరెక్ట్ ఉన్నా. అడక్క తినే వాళ్ళు కూడా రూపాయి కోసం కొట్టారున్నా. ఈ బతుకున్న చూసే వాళ్ళు ఎవరన్నా మగాని ఎంగిలి ముచ్చారన్నా
రే వాడు మర్యాదగా నా రూపాయి నాకు కొట్టి వాడిని ఇచ్చిపెట్ట, లేకపోతే ఈ పొద్దు వాడిని నరికిందాక నిద్రపో నీ పొద్దు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
రూపాయి కోసమా? కాదు మచ్చుకొత్త ఎంత తెలుసా నీకు?
ఎంత
ఐదు వందలు నా. నువ్వు మళ్ళీ ఐదు వందలు పెట్టి మచ్చుకొత్తు కొనుక్కోచుకొని రూపాయి కోసం ఇన్ని నరుకుతావన్నా?
ఏం చెప్పావురా?
నువ్వు జైలుకు పోతే చూడు దాదాపు మూడేళ్ళు జైలు శిక్ష అనుభవించాలా. లాయర్కి ఎంత లెక్క కట్టాలా తెలుసా?
రే అవన్నీ నాకు అవసరం లేదు, నా రూపాయి నాకు కావాల్సింది అంతే.
రూపాయి కోసం నరుకుతావు.
ఆ నరుకుతాయి నీ రోజు.
అయినా నువ్వేం బాకీ చేసినావు అన్న రూపాయికి?
రే హరి, వానికి పదివేలు బాకీ ఉండేది వాస్తవమే. వాడు కొత్త నెంబర్ తెలియక నేను రూపాయి కొట్టమని చెప్పినా, వాడు రూపాయి కొట్టినాడు, నేను మళ్ళీ పదివేలు కొట్టినా.
రే నీకు ఇవ్వాల్సిన పదివేలు ఇచ్చినా అంట కదా, ఎందుకు రా స్వామి గొడవ?
రే నా ఫోన్ పే నెంబర్ తెలియదని నాతో ముందు రూపాయి వేసుకున్నాడు చూడు. నేను కొట్టమనింది ఆ రూపాయి రా, నేను కొట్టమనింది ఆ రూపాయి రా.
అంటే నువ్వు కొట్టిన రూపాయి కోసం ఇదంతా గొడవ.
ఓ
అయినా నీకు పదివేలు లెక్కించిన రూపాయి ఇలేడు రా స్వామి.
వాడు ఆ రూపాయి కొట్టాడు, దాంట్లోనే కిట్టుకుందిరా నా కొడక.
రూపాయలోనా?
ఆ
ఏ రాజేంద్ర ఏం కిట్టుకుంది నా?
రే పదివేలు ఇచ్చిన నీ రూపాయి ఇయ్యలేనురా నేను, దాంట్లో కిటికీ ఉందిరా.
అంతేగా.
ఏముంటుంది రే కిటుకు చెప్పు
రే ఆ కిటుకు నీకు తెలీదు, నేను చెప్తా ఇను.
చెప్పు.
వీడు పద్దెనిమిది నుంచి సాయంత్రం దాకా ఒక ఐదు వందల మంది దగ్గర అప్పు చేస్తాడు. సాయంత్రం వాళ్ళ ఫోన్లు చేసి మీ ఫోన్ పే నెంబర్ ఇదేనా అని అడుగుతాడు.
డౌట్ గా ఉంది ఒక రూపాయి పే అంటాడు. ఆ ఐదు వందల మందితో ఒక్కో రూపాయి వేయించుకుంటాడు. వాళ్ళకి వాళ్ళ లెక్క కొడతాడు. వాళ్ళు ఎర్రినావుడికి తెలియదు.
ఆ విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
లే అరే వాడు చెప్పేది నమ్మకరా నువ్వు, నీ ఎప్పుడు లెక్క కడిగినారా నీకు?
రే తప్పుడు కూతలు కుయాకు, ఈ రోజు నీ బండారం మొత్తం బయట పెడతా. ఐదు వందల మంది దగ్గర రూపాయి రూపాయి వచ్చి ఎంతైతే సాయంత్రానికి వీడు ఏం పనికి పోడు, సొక్కా నలకుండా తిరుగుతుంటాడు.
ఐదు వందలు అవుతుంది.
ఇది కిటుకు.
రోజు ఐదు వందలు లెక్క సంపాదించాడు. మరి వారానికి ఒకసారి నాకు రెండు వేలు మూడు వేలు అంటాడు, కానీ నెంబర్ తెలియదు, రూపాయి ఫోన్ పే చేయి అంటాడు వీడు. అందుకేనా
నో మొన్న రెండు సార్లు నాతో కూడా ఐదు వేలు ఐదు వేలు పదివేలు వేయించుకున్నాను.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఈ రోజు ఈడు రూపాయి ఇక్కోకుంటే నేను కాదు మీరే కొట్టాల్సి వచ్చేది నా కొడకల్లారా.
నా ఏం కాదు కానీ నువ్వు పని చేయి, నువ్వు ఫస్ట్ వానికి రూపాయి కొట్టలే, అది కూడా కాదు ఫస్ట్ నాకు రూపాయి కొట్టలే, నీది కూడా లే.
నాకు మొత్తం ఐదు వేలు కొట్టు.
ఏ రూపాయి కాదురా, ఎన్నిసార్లు కొట్టించుకున్నా నీతో అట్లా?
నాతోనే ఈ పాటికి నూరు సార్లు కొట్టించుకో.
మర్యాదగా నూరు రూపాయలు కొట్టించుకో నీతో రా.
అదో ఒక ఐదు ఐదు సార్లు కొట్టింటాడు.
మర్యాదగా మాకు. ఒరే నువ్వు ఎట్ట సొక్క నలకుండా తిరుగుతా బతుకుతానో మాకు తెలుసులేరా నా కొడక, నీకు తెలుసురా తిక్క నా కొడకలరా.
ఏ ఫస్ట్ నాకు చేయి నూరు రూపాయలు, ఫస్ట్ నుంచి నాతో ఇప్పించుకుంటారు వాడు రెండు నెలల నుంచి.
మరి వాడు ఏం పని చేయకుండా ఇంత బ్రహ్మాండంగా ఎందుకు బతుకుతాడు అనుకుంటాను?
నాకు కరెక్ట్ కడతాను నేను అప్పిస్తా అంటే రూపాయి మిస్ అవుతాను నాకు తెలియదు, భలే కనుక్కున్నాను, నాకు thanks అన్న.
ఆ.
ఏ మర్యాదగా రూపాయి ఇస్తావా?
లే మర్యాదగా లెక్క కట్టు, లే మర్యాదగా లెక్క కట్టు అందరికి.
ఏం చెప్పాలా? ఏం చెప్పాలా?
ఏ నా వీడియో చూసారు కదా ఎట్టుంది నా?
వాళ్ళ మొగాలు చూసి అర్థం కాలేదురా, నవ్వుతారా?
అంటే వాళ్ళ రియల్ లైఫ్ లో కూడా ఇట్లా జరిగింటది.
ఓయ్ మంచి మచ్చుకుంటారా స్వామి.
ఎన్ని రూపాయలు మిస్ అయితే వాళ్ళు
అంటే ఫస్ట్ రూపాయి కొట్టుంటారు, ఆ రూపాయి కొట్టి మిగతా లెక్క కొడతారు.
నీకు విషయం తెలుసురా, ఎవడన్నా నీ ఫోన్ పే నెంబర్ నాకు తెలియదు రూపాయి కొట్టున్నా అంటే నేను రూపాయి కొట్టాను, హాయ్ పెడతా ఎవరికైతే.
నువ్వు చెప్పిన పాయింట్ కూడా కరెక్ట్ అన్నావు. ఆ రూపాయలు ఏంది పదివేలు కాదు కదా, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది
కాదు కదా, తొంభై తొమ్మిది అవుతుంది.
సో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, జస్ట్ కామెడీ కోసం. అంటే రియల్ లైఫ్ లో కొన్ని ఇట్లా జరుగుతుంటాయి, వాటిని ఉద్దేశించి మాత్రమే కామెడీగా తీసినాము. సో ఏమైనా మాట్లాడినా
ఏముంది బా, వాళ్ళకే అర్థమవుతుంది.
నువ్వు నిజంగానే అట్లా చేస్తా ఉన్నారు వాళ్ళు.
ఇటు వాళ్ళు ఎవరెవరు తగిలింటారు వాళ్ళకు.
అంటే వాస్తవంగా నేనే అట్లా చేయలే, వాస్తవం కాదు బ్రదర్, వాస్తవం కాదు.
క్యారెక్టర్ అంతే ఇది.
క్యారెక్టర్ కోసం నన్ను పెట్టినారు, నేను కూడా రూపాయి కొట్టే రూపాయి ఎప్పుడు కొట్టలే, హాయ్ పెట్టినా ఎవరో చెప్పినారు.
మీరు రాయవేంద్ర సొక్క కూడా తిరుగుతారు, నిజంగానే చేస్తారు అనుకుంటారు స్వామి. అవన్నీ ఏం లే.
ఎవరన్నా ఏమో కానీ వాళ్ళ బావ చంద్రబాబు ఈ వీడియో చూసాకనా ఈ అక్క ఈడు ఇదే రయ్యా అనుకుంటాడు.
ఆ, అనుకుంటాడు.
చెప్పాసిన
ఒక్క రూపాయి ఒక్క రూపాయి అంటే వంద మంది కొట్టి వంద రూపాయలు అవుతుంది.
ఆ, ఆ.
ఠాగూర్లో సినిమాలాగా నువ్వు ఒకరికి హెల్ప్ చెయ్యి, అటు ముగ్గురికి చెయ్యి, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు చేయనట్టు నువ్వు ఇట్లా చేసుకుంటే ఐదు వేల కాంటాక్ట్లు ఉంటాయి నా రాజేంద్ర ఫోన్లో.
అన్నట్టు. ఆ.
ఇట్లా ఐదు వందల మందికి రోజు చేసుకున్నా కూడా ఐదు రోజులు కాలం గడిచిపోతుంది, మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మొదలు పెట్టచ్చు.
ఉమ్.
కాదన్నా ఒక రూపాయి కొట్టు ఒక రూపాయి కొట్టు అంటే ఏమో నేను కొట్టుకుంటాను, నా లెక్క నాకు వస్తుంది కదా అనుకో.
ఉమ్.
ఇట్లా రూపాయి మిస్ అయితే నాకు తెలియదు, ఈ
నీది
ఓ
ఇతను రూపాయి దొంగవాడని ఇప్పుడు అర్థమవుతాయి.
ఇప్పుడు వాళ్ళు కూడా ఏమనుకుంటారు తెలుసా, ఫోన్ పే నెంబర్ మంది చెప్పలేదనుకో పొరపాటు నేను వేరే దానికి కొడితే లెక్క పోతుంది కదా అని చెప్పి వాళ్ళు రూపాయి కొడతారు అంతే.
వాళ్ళ నాలుగు
సో దానికోసం మాత్రమే. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
సో సబ్స్క్రైబ్ మంచి వీళ్ళందరూ ఇంకా కొంచెం ఫోన్ చేసినాం మధ్యాహ్నం టైం ఇది యాక్చువల్గా కాబట్టి బిజీగా ఉండరు కాబట్టి దీంట్లో క్యారెక్టర్ కూడా అందగా లేదని చెప్పేసి మేమే చేసినాం.
సార్.
సబ్స్క్రైబ్ చేసేసి మన మురళన్న గంట కూడా కొట్టి.
కొట్టేసి
గంట కొట్టండి.
గంట కొట్టండి. Okay bye.
Okay, thank you, bye.
Subscribe.